ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మనం అక్టోబర్ మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. అక్టోబర్ నెల అక్టోబర్ నెలలో ఒకటి రెండు తారీఖులు అమ్మవారి మహిషా అమ్మవారి దశావతారాలు, అమ్మవారి ద ఇది నవరాత్రులు సెప్టెంబర్ ఇరవై రెండు నుండి అక్టోబర్ రెండో తారీఖు వరకు ఉన్నాయి. చాలా వరకు నవరాత్రులు అయిపోయినాయి. ఇంకా లాస్ట్ రెండు మహిషాసుర మర్దిని, రాజరాజేశ్వర అవతారం అక్టోబర్ ఒకటి రెండు తారీఖులు అయ్యాయి. అందువల్ల అమ్మవారిని విశేషంగా పూజించడం ఈ ఇప్పుడు చాలా అవసరం అందరికీ కూడా. ఓన్లీ వృషభ రాశే కాదు, అన్ని రాశుల వారికి కూడా అమ్మవారి దయ ఉండాలి. అందరిలోకి అమ్మవారే మనకి ప్రత్యేకమైన దైవ దేవత కనుక ఆమె ఆశీస్సులు ఉంటే, అమ్మ ఆశీస్సులు ఉంటే అన్నీ ఉన్నట్టే. ఇక వృషభ ఇప్పుడు వృషభ రాశిలో ఉండేటటువంటి నక్షత్రాలు ఏంటంటే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు ఉంటాయి. అయితే రాశి చక్రం ఎలా ఉంది అంటే మా ఈ గ్రహాల సంచారం ఎలా ఉంది వృషభ రాశిలో అంటే, వృషభ రాశిని లగ్నంగా చేసుకుంటే రెండో ఇంట్లో గురువు ఉన్నాడు, సింహంలో శుక్రుడు కేతువు ఉన్నారు, కన్యలో రవి బుధుడు ఉన్నారు, తులలో కుజుడు ఉన్నాడు, రాహు ఏమో కుంభంలో ఉన్నాడు, శని ఏమో మీనంలో ఉన్నారు. ఇది రాశుల సంచారం. అయితే మూడో తారీఖున అక్టోబర్ మూడో తారీఖున బుధుడు కన్య నుంచి తులకి వెళ్తాడు. అక్టోబరు పదో తారీఖున శుక్రుడు సింహం నుంచి కన్యకు వెళ్తాడు. అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున రవి కన్య నుంచి తులకి వస్తాడనమాట. ఇది ఈ గ్రహాల చలనం. ఈ ఈ వృషభ రాశి వారికి, ఈ వృషభ రాశి వారికే కాదు అన్ని రాశుల వారికి గ్రహాల చలనం. అక్టోబర్ నెలలో పంతొమ్మిదో తారీఖు ధనత్రయోదశి అయింది. ప్లస్ అదే రోజు నరక చతుర్దశి కూడా అయింది. అక్టోబర్ ఇరవయో తారీఖున దీపావళి అమావాస్య. ఇది పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా చాలా మంచి పండుగ, చాలా సంతోషంగా చేసుకుంటారు కనుక ఈ ఆ రోజు శ్రీకృష్ణుణ్ణి పూజించి దీపాలు వెలిగించి, దీపం వెలిగించడం అని అంటే మనలో ఉన్న అహంకారాన్ని తొలగించడము, అట్లాగే చీకటిని పారద్రోలి వెలుగుని ఆహ్వానించడం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఎలా ఉంటుంది ఈ మాసం అంతా అంటే, తీర్థయాత్రలు చేయాలనుకుంటున్న వాళ్ళకి తీర్థయాత్రలు చేస్తారు.
మంచిగా ప్లాన్ చేసుకుని తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశం చాలా ఉంది. వీళ్ళకి చాలా కుటుంబానికి ఆప్తులు, రాజకీయ నాయకులు వాళ్ళ సహాయ సహకారాలు ఈ రాశి వాళ్ళకి ఈ మాసంలో బాగా అభివృద్ధిగా కనిపించేలాగా చూ కనిపిస్తున్నాయి అన్నమాట. అలా ప్రయాణాలు చాలా చేస్తారు. అయితే వీరు చేసే ప్రయాణాల వల్ల వీళ్ళకి ఆర్థికంగా ప్రయోజనమే ఉంటుంది కానీ ఆర్థికంగా నష్టం అనేది జరగదు. అందువల్ల ప్రయాణాలకి వీరు నిస్సంకోచంగా బయలుదేరి వెళ్ళొచ్చు. అలాగే కానీ కొంత ఉద్యోగస్తులకు మాత్రం కొంత ఉన్నతాధికారులతో అంటే వాళ్ళ పై అధికారులతో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక వాళ్ళు జాగ్రత్తగా ఉండి అటువంటి అవకాశం రాకుండా వాళ్ళ ఉద్యోగానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. అవి అధికారుల మన్ననలు పొందే ప్రయత్నం చేయాలి. అలాగే మీకున్న శత్రువులు మీ మీద విజయం సాధించే అవకాశం ఈ మాసంలో కనిపిస్తుంది. అందువల్ల శత్రువులకు సాధ్యమైనంత వరకు దూరంగా ఉండి వాళ్ళతో మాట కలుపుకోకపోవడం, కలవకపోవడం ఈ మాసంలో చాలా మంచిదని చెప్పొచ్చు. అట్లాగే ఆరోగ్యం కూడా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఈ మాస ఈ రాశి వారికి చాలా ఉంది. అంటే టోటల్గా వీళ్ళకి ఎట్లా చెప్పాలంటే ఒక్క మిశ్రమ ఫలితాలుగా ఉన్నట్టు చెప్పొచ్చు అనమాట. అట్లాగే ధనం ధనం మాత్రం బాగా ఖర్చు అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. అందరితోటి ఉట్నే గొడవలు వచ్చేలాగా అకారణ కలహాలు, స్థిరాస్తికి సంబంధించినటువంటి తగాదాలు ఇవన్నీ ఈ రాశి వారికి ఈ మాసంలో కనిపిస్తున్నాయి. బంధువుల్లో మీ పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. వివాహ శుభకార్యాలు చేస్తారు. కాకపోతే ఈ రాశివారు కొంచెం జాగ్రత్తగా ఉండడం ఈ నెల ఈ మాసంలో ఎంతైనా మంచిది. తొందరపడి ఎవరితోటి గొడవలు వెళ్ళకపోవడము, ఒకవేళ గొడవ వచ్చే పరిస్థితి ఉంటే అక్కడి నుంచి తప్పించుకోవడము, ఇట్లా చేయడం వల్ల వీరికి కొంచెం ఈ మాసం ఫలితంగా ఉంటుంది. ఇక అమ్మవారిని పూజించడము, శుక్రరాశి వృషభ రాశికి అధిపతుడు శుక్రుడు కనుక ఆయన కూడా అమ్మవారి స్త్రీ గ్రహం కనుక అమ్మవారిని విశేషంగా పూజించడం ఈ రాశి వారికి చెప్పేటటువంటి ముఖ్యమైన పరిహారం ఏమీ లేదని చెప్పొచ్చు. ఈ రాశి వారికి ధనం దొరుకుతుంది. ధనంలో ఇబ్బందులు ఏమి ఉండవు. ధనలాభం బాగానే ఉంటుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. కాకపోతే మీకు ఇంట్లో గొడవలు కొంచెం ఎక్కువగా ఉంటాయి. మీరు ఎవరికి వివాహ ప్రయత్నాలు ఎవరైతే వివాహం కావాలని అనుకుంటున్నారో వాళ్ళకి ఈ మాసంలో వివాహం కుదరడము, లేదంటే వివాహం అన్ని ప్ర అన్నీ అయిపో మ్యాచ్ సెటిల్ అయిపోయిన వాళ్ళకి పెళ్ళిళ్ళు జరగడము ఈ మాసంలో జరిగే అవకాశాలు ఉన్నాయి. మీకు ఎప్పటి నుంచో ఉన్నటువంటి కోర్టు సమస్యలన్నీ కూడా ఇప్పుడు పూర్తయిపోయే అవకాశం వచ్చింది అంటే, లేదా పూర్తిగా ఇంకా ఒక కొలిక్కి వచ్చేస్తుంది అన్నమాట.
దానివల్ల ఇబ్బందులు తగ్గిపోతాయి అన్నమాట. ఇంకా మీకు కొత్త నగలు కొంటారు. ఏ ఏ విషయమైనా కూడా వాయిదాలు వేయొద్దు. రేపు చేద్దాము ఆపు చేద్దామని అనుకోకుండా ఎప్పటి పని అప్పుడు పూర్తి చేయడం అన్నటువంటిది ఈ మాసంలో మీరు చేయడం చాలా అవసరం. ఇంకా కొన్ని అశుభవార్తలు కూడా వినే అవకాశం మీ రాశి వారికి ఉంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీ అన్నదమ్ములతో మీకు గొడవలు వచ్చే అవకాశం ఉంది కనుక మీరు ఒకవేళ గొడవ జరగ జరగ జరిగే పరిస్థితి ఉంటే అక్కడికి ఆగిపోవడం, మాట్లాడకుండా ఉండి మౌనం వహించడమో చేయడం మంచిది. ఎందుకంటే మాటకు మాట పెరిగితే గొడవలు పెద్ద అవుతాయి. అన్నదమ్ములతో విరోధం అన్నది ఎవరికి హర్షించనటువంటి విషయం కాదు, హర్షించేటటువంటి విషయం కాదు. అందువల్ల మీరు జాగ్రత్తగా ఉండండి, అన్నదమ్ములతో గొడవలు పడద్దు. ఇంకా ఉద్యోగస్తుల్లో ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి సస్పెన్షన్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. అందుకని మీరు జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీ మీ ఆఫీస్లో మీ వర్క్ని చేయండి. దాని యొక్క తప్పు జరిగితే సస్పెన్షన్ జరిగేటటువంటి అవకాశాలు, ఆఫీస్లో కొంచెం ఉద్యోగంలో ఒత్తిడి జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక మీరు ఆఫీస్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక ఇంట్లో భార్యతోటి గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి భార్యాభర్తలు ఇద్దరికి. అందువల్ల భార్యాభర్తలు ఇద్దరు కూడా కూర్చుని మాట్లాడుకోవడము, గొడవ పెద్దది కాకుండా చూసుకోవడము చేయాలి. లేదంటే ఇద్దరికి మానసిక అశాంతి, దానివల్ల కుటుంబంలో సమస్యలు, చిక్కులు ఉంటాయి. ఇక గుప్తరోగం అటువంటి సంబంధాలు ఉన్నాయి. గుప్తరోగం వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. చెడు అలవాట్లు ఎవరికి ఉంటాయో వాళ్ళకి, అందువల్ల కొంచెం జాగ్రత్త వహించండి. స్త్రీల మూలంగా వచ్చేటువంటి అపనిందలు, అవమానాలు కూడా ఈ రాశి వారికి గోచరిస్తున్నాయి. అలాగే అకారణంగా విరోధాలు, మీరు మీరు గొడవ పడకపోయినా ఎదుటివాడు వచ్చి మీతో గొడవ పడే అవకాశాలు ఉన్నాయి. అప్పులు కూడా పెరిగేటటువంటి అవకాశం ఉంది. మీరు ఈ మాసంలో ఉన్న రెండు ఒకటి రెండు తారీఖుల్లో ఉన్న అమ్మవారిని, మహిషాసురమర్దిని రాజరాజేశ్వర అవతారంలో ఉన్న అమ్మవారిని దర్శించడము, అమ్మవారికి విలువైన కానుకలు సమర్పించుకోవడము, అమ్మవారి పూజ చేసుకోవడము చాలా మంచిది. అలాగే దీపావళి రోజున అమ్మవారిని పూజించడము, లక్ష్మీదేవిని అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవడము. ఏ అలాగే వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు కనుక సుబ్రహ్మణ్యేశ్వరునికి సంబంధించినటువంటి పూజలు చేయడము ఈ రాశి వారికి చెప్పేటటువంటి. కుం కుంభరాశి వారికి అధిపతి శని భగవానుడు కనుక శనికి సంబంధించినటువంటి పూజలు అంటే ఎలాగూ ఈ నెల ఇరవై రెండు నుంచి కార్తీక మాసం వస్తుంది కనుక విశేషంగా శని భగవానుడి ఈ కుంభరాశి మకర రాశి వారు ఎవరికైతే ఏలినాటి శని ఉందో అంటే మేషరాశి వారు, మీన రాశి వారు వీళ్ళందరూ కూడా శని భగవానుడికి సూర్య భగ మహాశివుడికి అభిషేకాలు చేయడము ఈ కార్తీక మాసం అంతా చాలా విశేషమైనటువంటి పరిహారం.